నేటి రాశి ఫలాలు. కన్యా రాశి. కన్యా రాశిలోని వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. దూరపు బంధువుల నుండి అందిన వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక ముఖ్యమైన వ్యవహారాలలో చర్చలు అనుకూలమైన ఫలితాలనిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలు అంటే రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు నూతన లాభాలను పొందుతారు. ఈరోజు కన్యా రాశి వారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. అనేక రకమైన వివాదాలలో చిక్కుకొని ఎవరైతే బాధపడుతున్నారో వారు వాటిలో విజయాన్ని పొందుతారు. ఇక కళాకారులకు అవార్డులు, రివార్డులు అనేవి దక్కుతాయి. ఇక ఆధ్యాత్మిక చింతన అనేది ఈరోజు చాలా బాగా పెరుగుతుంది కన్యారాశి వారికి. ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది. విద్యార్థులకు విదేశీ విద్యా అవకాశాలు అనేవి పెరుగుతాయి. ఇంకా ఈరోజు కన్యారాశి వారు శుభవార్తలను వింటారు. అంతా శుభయోగంగా ఉంటుంది. ఈరోజు కీలక సమావేశాల్లో పాల్గొంటారు. అలాగే ఈరోజు మిత్రులను కలుసుకొని విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వారు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు. అలాగే ఈరోజు వాహనాలను మరియు విలువైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఈరోజు కన్యారాశి వారికి ఆర్థికంగా మరింత ఉన్నతి అనేది కలుగుతుంది. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలలో నూతన ప్రణాళికలను అమలు చేసి లాభాలను గడిస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తాము పనిచేసే చోట తమ విధులను సక్రమంగా నిర్వహించి ప్రశంసలను పొందుతారు. పారిశ్రామిక రాజకీయవేత్తలు, కళాకారులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క కళలు ఫలిస్తాయి. ఇక విద్యార్థులకు ఉన్నతమైన విద్యా అవకాశాలను లభిస్తాయి. ముఖ్యంగా కన్యారాశిలోని మహిళలకి ధనలాభ సూచనలు కనిపిస్తున్నవి. ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగులు గులాబీ మరియు లేత ఆకుపచ్చ, ప్రతికూలమైన రంగు గోధుమ. కన్యారాశి వారికి ఈరోజు అదృష్ట సంఖ్య మూడు. ఈరోజు కన్యారాశి వారు అంగారక స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.